గురుకుల హాస్టల్లో బీర్లు తాగుతున్న మహిళా ప్రిన్సిపాల్ హాస్టల్లో కేర్ టేకర్ తో కలిసి ప్రిన్సిపాల్ శైలజ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ బీర్లు తాగుతుంది సూర్యాపేట బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రులు గదులో ప్రిన్సిపాల్ శైలజ మరియు కేర్ టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థినులు చూడకుండా తమను కొడుతుందని నిరసన తెలిపారు విద్యార్థినుల నిరసనతో సూర్యాపేట జిల్లా బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాలలో ఉద్రిక్తత ఏర్పడింది അരമ കുറെ പെട്ടിക്കോ ഇങ്ങട പെട്ടിക്കോ ഇങ്ങട പെട്ടിങ്ങട പെട്ടി സിന്ദ പെട്ടി സൈഡ് അതിനെ ചെക്ക് ചെയ്യുന്ന ഗുണത്തെ പറ്റാ അപ്പർ ജർഗമ്മ അങ്ങിലോണ്ടി നമ്മൾ നാളെ ഇങ്ങടെ ഒकडे അക്ക ചാമര അക്ക ചാമര ഇങ്ങക്കൊണ്ടയ അക്ക വെട്ട ఆల్కహాల్ చేయడానికి ఆమె సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి ఓటకుంది అమ్మట్లు ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పట్టి అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీద ఎగ్గబడుతుంది అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసిన మా మీద దగ్గర మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ ఏ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడే సార్ అసలు ఆమె మాకు కరెక్ట్గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మీరు ఆల్కహాల్ తీసుకున్నారు బాగా సపోర్ట్ సార్ మేము నైటే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మాకు మేము మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే మాకు ప్రిన్సిపల్ మేడం అవి ఉన్నాయి కూడా రూమ్ కూడా సీల్ చేసి పెట్టిన సిస్టం దొరికినాయి బీర్ బాటిల్ రూమ్ సీల్ చేసినాం సార్ ఎన్నడు నైట్ సార్ నిన్న నైట్ జరిగింది నైట్ అసలు పడుకోలే సార్ ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలే ఎవర్ క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము అందరం ట్రస్టైన్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చు సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దని సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లు ఉంటారు సార్ హాస్టల్ అలా అమ్మాయిలు అసలు ఇది చాలా మంది రాశారు చాలా స్టూడెంట్స్ కానీ అసలు ఎందుకు వెళ్తారు పర్వసాయ్ లేకుండా ఉన్నాను అయినా కూడా అసలు ఓపెన్ చేస్తారు అక్కడ